అందరికీ నమస్తే అండి నేను ముందు నుంచి చెప్తానే ఉంటానా మా జగన్ అని ఎక్కడికి వెళ్ళినా కానీ జోకర్ అయిపోతాడండి కమిడియన్ అయిపోతాడు జోకర్ లాగే మాట్లాడతాడు ఎందుకు నుంచి వాళ్ళు తెనాలి వెళ్ళాడు తెనాలి వెళ్ళి అక్కడ వాళ్ళని పరామర్శించి వాళ్ళది అసలు తెనాలి కాదు వాళ్ళది మంగళగిరి వాళ్ళది మంగళగిరి అయితే వాళ్ళని తెనాలి తీసుకొచ్చి ఇక్కడ కొట్టేయరు అని చెప్పేసి మాట్లాడతాడు మరి అలాంటప్పుడు నువ్వు పరామర్శ తెనాలి ఎందుకు వెళ్ళావయ్యా ఒకసారి ఆ వీడియో కూడా చూడండి నేను ఒక క్వశ్చన్ సూట్గా అడుగుతా ఉన్నా అసలు మంగళగిరి కూడా కాదు ఇక్కడ మంగళగిరి మంగళగిరి వారిని తెలాలికి తీసుకువచ్చి ఇక్కడ కొట్టారు అని అంటే దాని అర్థం ఏమిటి కాదు మరి అలాంటప్పుడు నువ్వు తెనాలి కా నేను వెళ్ళాల్సింది ఎక్కడికి మంగళగిరికి ఏమన్నా నువ్వు తెనాలి దేనికి వెళ్ళామని అడుగుతున్నా అది ఎవడన్నా స్క్రిప్ట్ రచి చూడవడం మనకి ఆడికి ఎలాగ బుర్ర లేదు కనీసం చదివేసి నీకన్నా బుర్ర ఉండొద్దు నేను అందుకే అంటావు జగన్మోహన్ రెడ్డికి తలకాయ ఉందో చూడడానికి తలకాయ కనబడుతుంది కానీ అందులో ఎంత మెదడు కూడా ఉండదు డొల్లా ఏది రచితే గుడ్డిగా చదివెత్తాడంతే ఇప్పుడు మంగళగిరి కుర్రోళ్ళకి తెనాల్లో పని ఏంటి అన్నీ చెప్పుకొచ్చాడు కానిస్టేబుల్తో కూడా ఎక్కడ ఏంటంటే తెనాల్లోనే అర్థమైందా అన్ని వివరంగా తెనాల్లో అన్ని తెనాలని చెప్పుకొచ్చాడు వాళ్ళ వరకు వస్తాడు వాళ్ళ తెనాలి కాదు మంగళగిరి అన్నాడు మంగళగిరి కుర్రోలను ఇక్కడ తీసుకొచ్చి ఎక్కడ కొట్టారని చెప్పేసి అని అంటున్నాడు మరి అలాంటప్పుడు నువ్వు తెనాలి దేనికి వెళ్ళేవని అడుగుతున్నాం మేము వెళ్ళకూడదు కదా ఇంకా ఏదో మాట్లాడు మాట్లాడతా నువ్వు ఎందుకు వెళ్ళావని అడుగుతున్నావు అక్కడికి నువ్వు మంగళగిరి వెళ్ళాల్సింది తెనాలి ఎందుకు వెళ్ళవు నీ తెలో ఏం పని అక్కడ ఎవడో ఇచ్చేసాడండి కనీసం నీ బుర్ర ఏమైంది నీ బుద్ధి ఏమైంది కాదు నువ్వు వెళ్ళిందే గంజాయి బచ్చికి మద్దతుగా నువ్వు చేసేదే తప్పు అలాగే అక్కడ వెళ్ళి ఏమన్నా మాట్లాడతాడంటే ఇంతకు ముందే కేసులు ఉంటే ఉండొచ్చు వాటి గురించి నేను మాట్లాడను వాటిని నేను సమర్థించను నేను ఎవరు సమర్థించమన్నాడు ఎందుకు వెళ్ళావు నువ్వు అక్కడ దేనికి వెళ్ళావండి కాదు పరామర్శించడానికి ఒక తీరి ఉండాలిగా వాళ్ళ సొంత కోసలు అమాయకులు అనుకో అది వేరే ఒక కానిస్టేబుల్ని చంపే వాళ్ళు అవునా ఒక కానిస్టేబుల్ని చంపేయడానికి ప్రయత్నించారు అంటే ఒక రౌడీ షర్టరు పోలీసు వాళ్ళని ఒక కానిస్టేబుల్ని చంపేయాలని చూస్తే పోలీసు కూర్చుంటుందా ఇంకొకసారి ఎవడో పోలీసుల వరకు వస్తే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అని చెప్పే ఉద్దేశంలో భాగంగా వాళ్ళని కొట్టారే అనుకోండి అవునా అసలు వాస్తవం ఏంటి ఏం జరిగింది అంతకుముందు వాళ్ళ పైన ఏమైనా కేసులు ఉన్నాయా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి సోషల్ మీడియాలో మొత్తం వీడియోలు తిరుగుతున్నాయి కదా వాళ్ళు ఎలాంటి వ్యక్తులు అనేది సోషల్ మీడియాలో వీడియోలు కనబడుతున్నాయి కదా మనకి కళ్ళతోటి మరి అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు అసలు నీకు తెలివి ఉందా అసలా నీకు మైండ్ ఉండే మైండ్ ఉండే అక్కడికి నాకైతే నీకు మైండ్ లేదని అనుకుంటున్నాను అన్న పూర్తిగా బుర్రపోయింది నీకు కాసేపు తెనాలంటావు కాసేపు మంగళగిరి అంటావు కాసేపు అక్కడ కాసేపు ఇక్కడ అంటావు నీకు ఒక క్లారిటీ ఉందా మొదలెట్టేటప్పుడు ఏమన్నా మొదలు పెట్టవు గొడవ జరిగింది కరెక్టే అంబేద్కర్ విగ్రహం కా దగ్గర విగ్రహం దగ్గర గొడవ జరిగింది ఇరవై ఐదో తారీఖుని కేసు పెట్టారు అన్ని తెనాల్లోనే జరిగినాయి మంగళగిరిలో కాదు జరిగితే అన్ని తెనాల్లోనే మరి అలాంటప్పుడు ఈ మంగళగిరి కుర్రోళ్ళకి తెనాల్లో పని ఏంటాయా అవి ఆ రాజిక ఎందుకు మర్చిపోయి నువ్వు కానీ మంగళగిరి కుర్రోళ్ళకి తెనాల్లో ఏం పని అర్థం ఏమిటి దాని అర్థం ఏమిటి ఒక పదం పోతే నుంచి ఒక పదం రావడానికి మళ్ళీ గల గల గిల గిల కొట్టేసుకోవాలి ఇక్కడ మళ్ళీ దాని అర్థం ఏమి దాని అర్థం ఏమి సాకం వస్తే సాకం రాదు సాగిపోదాయ నీకు ఎందుకు అనవసరంగా నవ్వులు పాలు చెప్పు జగన్మోహన్ రెడ్డి సబ్జెక్ట్ రాకపోతే తెలియకపోతే మూసుకొని ఇంట్లో కూర్చోవాలి ఎగేసుకుని వేసుకుని వెళ్ళిపోయి నవ్వులు పాలు అయిపోవడం దీనికి నవ్వులు పాలు అయిపోవట్లేక నప్పు అండ్ అన్ని బాగానే చెప్పుకోవచ్చు దాని అర్థం ఏమి అని ఒక పోటు కడివి మంగళగిరి ఒక రోజుకి తెనాలో పని ఉంటాయా అక్కడ ఎందుకు గొడవ తీసారు వాళ్ళకి ఏం పని నువ్వు ఎందుకు తినాలి నీకైనా బుర్ర పని చేస్తున్నా రాసి చూడకెలగా బుర్ర లేదు పక్కన పెట్టేసి చదివేటప్పుడు రే ఇదేట్రా మంగళగిరి అని చెప్పి రాశారు మరి అలాంటప్పుడు మనం మంగళగిరి కదా పరామర్శ వెళ్ళాల్సింది తినాలి ఎందుకు వచ్చామని చెప్పేసి అని అడగాలి కదా నువ్వు అయ్యేది పెడితే చదివాడు నవ్వులుపలే అసలు నీకు నీ గురించి ఏది మాట్లాడదామన్న సిగ్గేస్తుందన్న ఇంకొక పది నిమిషాలు పది సెకండ్లు అంత ఉంది వినిపించవచ్చు అంటే బాబు మరి అలాంటప్పుడు నువ్వు మంగళగిరి వెళ్ళాల్సిన తెల్లాలి ఎందుకు వచ్చు అంటే దాని అర్థం ఇదంతా పక్కా ప్లాన్ తోటే వెళ్ళేవు కదా నువ్వు కదా పోలీసులు చెప్పేది నిజమే దాని అర్థం ఏంటంటే పోలీసులు చెప్పేది నిజమే వాళ్ళ నిజంగా ఒకవేళ మంగళగిరి అయితే కనుక నువ్వు మంగళగిరికి వెళ్తూ మంగళగిరికి వెళ్ళకుండా నువ్వు తెనాలి వచ్చావంటే దాని అర్థం ఏమి జగన్ రెడ్డి దాని అర్థం ఏమి ఈ పెద్ద పెద్ద డైలాగులు అర్ధాలు ఏమి గిర్థాలు ఏవి ఇలాంటి మాటలు కొట్టాలంటే మేము కూడా కొట్టేస్తాం దానివల్ల ఉపయోగం లేవు వెళ్ళిందే తప్పరా అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లాజిక్లు పనికి మాల లాజిక్లు అక్కడ మీ కార్యకర్తలు మీ గోరులేనేమో నువ్వు పరామర్శకు వెళ్తే వాళ్ళు ఏమో సీఎం సీఎం చెప్పిన వాళ్ళు అరవడం చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అదే అన్నమాట ఎవరికైనా పరామర్శకెళ్ళినా అదే మాట నువ్వు ఎందుకు పరా పరామర్శించవో నీకు ఒక క్లారిటీ లేదు అన్న రౌడీల్ని రేపిస్టుల్ని షాడిస్టుల్ని గంజాయి బ్యాచ్ని సపోర్ట్ చేసే రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడో దేశంలో అంటే మా దరిద్రానికి అది నువ్వు ఒక్కడ అన్న మరి నీకు అది మనసెలా అవుతుందో మాకు అర్థం కావట్లేదు పైగా వాళ్ళ కుటుంబ పరువు ప్రతిష్టల గురించి ఈ పోటీగా మాట్లాడతాడు అక్కడికి వెళ్ళి నాకు అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు వాళ్ళ మంది కేసులు ఉన్నాయిగా వాళ్ళు బహిరంగంగానే తాగి గొడ్డలు ఊడ తీసుకొని కొట్టుకున్నారు వాళ్ళు వాళ్ళు బహిరంగంగా వా రోజు వాళ్ళ కుటుంబ పరువు ప్రతిష్టల గురించి తెలీదా అంటే వాళ్ళకి తెలీదు వాళ్ళ అమ్మబాబుకి తెలియదా మా అబ్బాయి ఎలా చేస్తాడు మా అబ్బాయి ఎలా తిరుగుతాడు మా అబ్బాయి తాగేసి వెళ్తాడు మా అబ్బాయి నేను కేసులు ఉన్నాయి నలుగురులో తిరగలేకపోతాం అని చెప్పేసి వాళ్ళ అమ్మాబాబుకి తెలియదా వాళ్ళ బాబుకి అప్పుడు తెలుసు ఇప్పుడు తెలుసు ఇప్పుడు ఏదో ఇష్యూ వచ్చింది కొంతమంది పనికి మళ్ళీ భూకేదోళ్ళని తీసుకొచ్చి ముందు తీసుకొచ్చి కులాన్ని అడ్డం పెట్టుకొని కులాన్ని ముందు ఎట్టేస్తారు కానీ అవునా లేకపోతే ఎవడో కూడా అయ్యో పాపం అలా అలా దీనికి రాజకీయ రంగు కులం అనంత వరకు ఎవడో అయ్యో పాపం లేదు తెనాలి వాసులకు తెలుసు తెనాలి వాసులకు తెలుసు వాళ్ళు ఎలాంటి వ్యక్తులు అనేది ఎవడు అయ్యో పాపం అల్లా కొంతమంది భూకేదలు ఉంటారు కులాన్ని తీసుకొచ్చి ముందు ఎట్టేసి ఈ కులగజీకు వాళ్ళు తీసుకొచ్చి రాజకీయ సరే రంగభూలిమేసారెంట్ని అంటే అయిపోయింది అక్కడ ఎప్పుడైతే రాజకీయ రంగుభూలిమిందో వాళ్ళు సుదపూసలు అయిపోయారు వాళ్ళ ముగ్గురు అయిపోయారు అన్న ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయే పరామర్శకి అక్కడ నువ్వు వెళ్ళిపోయి అప్పబ్బాయ కూరలు ఇప్పినావు అక్కడ అన్న తప్పు చేసినోడికి అది ఎంత ఎదవైనా సరే కులాన్ని తీసుకొచ్చి ముందు ఇచ్చాం అక్కడ సమాజంలోని అది వేరేలా వెళ్ళిపోతూ ఉంటుంది అదవైందా వ్యక్తిని వ్యక్తి తప్పు చేస్తే రాగే చూడండి కులాన్ని తీసుకొచ్చి ముందెసి ఆ కులం మొత్తానికి ఆపదించే మాకం ఇప్పుడు ఏ కులవైనా సరే మన కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి కులం మీద ఉద్దేశం అనుకున్నా ఆ కులానికి చేట పేరు మన వ్యక్తిని వ్యక్తిలో చూడగలిగా అనుకున్నా ఆ వ్యక్తితోనే అయిపోతే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి కులం పని ఉద్దేశం అనుకున్నా ఏమనుకుంటారు వాళ్ళంతా అంతేనా వీళ్ళంతా అంతేనా ఒక కులం అనే కాదు బీసీలైనా ఎస్సీలైనా ఓషీలైనా ఎవరైనా సరే ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ వ్యక్తి తప్పు చేసినట్టే చూడాలి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తే వాళ్ళంతా అంతేనేమో అనుకుంటారు కదా ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాల పరామర్శలకు వెళ్ళమా కన్నా చాలా చండాలంగా ఇబ్బెట్టుకుంది మాకైతే కనుక మాకు అర్థమైపోయింది కదా ఇది పక్కా స్క్రిప్టెడ్ అని చెప్పేసి నువ్వు దొరికేసి ఇప్పుడే పోలీసులు చెప్పినంత వాస్తవమే నువ్వు చెప్పేది సొల్లు ఇక్కడ కాబట్టి ఇలాంటి పనికి మాల సొల్లు వెళ్ళాలి కొట్టమా కన్నా